Nizam సర్కార్ కంటే దారుణంగా దుర్మార్గంగా తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తోందని మల్కాజ్గిరి MP etela rajender ఆగ్రహం వ్యక్తం చేశారు. కూల్చివేతలతో నిరుపేదలు గత రెండు నెలల నుంచి కంటి మీద కునుకు లేకుండా బతుకుతున్నారని ఫైర్ అయ్యారు. గతంలో సంజయ్ గాంధీ కూడా ఇలాగే నిరుపేదల ఇళ్లను నేలమట్టం చేయిస్తాడని చేయించాడని గుర్తు చేశారు. పేదల కంట నీరు ప్రభుత్వానికి కూడా మంచిది కాదని ఇళ్ల కూల్చివేతలపై మరోసారి ప్రభుత్వం పునరాలోచన చేయాలని ఈటెల అన్నారు.
నా కొడుకులు బిడ్డలు అందరు వాళ్ళే ముసలోళ్ళు కావాలి.
మూసీ పరివాహక ప్రాంతాల్లో ఎంపీ ఈటెల పర్యటించారు. కొత్తపేట, వినాయక్ నగర్, గణేష్ నగర్ ప్రాంతాలలో ఆయన పర్యటించారు. రెవెన్యూ అధికారులు మార్కింగ్ చేస్తున్న ప్రాంతాలను పరిశీలించారు. బాధితులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాస్,
స్రవంతి, etela rajender రోడ్డు పైన బైఠాయించి బాధితులతో కలిసి ధర్నా చేస్తున్నారు. ముఖ్యంగా మూసీ ప్రక్షాళన కోసం ప్రభుత్వం మార్కింగ్ చేపట్టింది. ఈ రోజు కొత్తపేట ప్రాంతంలో ఉన్నటువంటి మూసీ చుట్టుపక్కల పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి గణేష్ నగర్, అదే విధంగా మిగతా ప్రాంతాల్లో కూడా అధికారులు వచ్చి మార్కింగ్ చేశారు. దాదాపుగా మూసీకి ముప్పై మీటర్ల దూరంలో ఉన్నటువంటి దాదాపుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం కట్టిన ఇండ్లకు కూడా మార్కింగ్ అధికారులు చేయడంతో అక్కడ ఇండ్ల యజమానులు పెద్ద ఎత్తున రోధిస్తున్నారు. ఈ విషయం పైన etela rajender స్థానిక బీజేపీ నాయకులతో కలిసి ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేశారో వాటి అన్నింటిని పరిశీలించారు. బాధితులు etela rajender తాము గత ముప్పై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలు ఇక్కడే ఉంటున్నాం, మాకు మూసీ వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, మా మూసీ పరివాహక ప్రాంతంలో కూడా నీరు రాదు అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై MP etela rajender ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి సమాచారం లేకుండా స్థానిక ప్రజాప్రతినిధులకు, ఇటు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సమాచారం ఇవ్వకుండానే అధికారులు ఏకపక్షంగా ఆ బాధితుల గోడును పట్టించుకోకుండా మార్కింగ్ చేస్తున్నారు. ఇప్పటికే hydra పేరుతో మొత్తం నగర వ్యాప్తంగా కూల్చివేతలు చేపట్టారు. అందులో అనేక మంది బాధితులు రోడ్డు పాలయ్యారు. తమ జీవితాంతం కష్టపడి నిర్మించుకున్నటువంటి ఇండ్లను దారుణంగా hydra పేరుతో కూల్చివేస్తున్నారు. ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా, బాధితుల ఆవేదనను వినకుండా అధికారులు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని కూల్చివేస్తున్నారు. అదే విధంగా ఇప్పుడు మూసీ పక్కన ఉన్నటువంటి ఈ బస్తీలను కూల్చివేస్తారని తెలియడంతో అక్కడ బాధితులు పెద్ద ఎత్తున రోడ్డు పైకి వచ్చి etela rajender తో కలిసి ధర్నా చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఈ విషయంలో ఇటు ఆ అధికారులు కావచ్చు, మిగతా ప్రభుత్వ మంత్రులు కావచ్చు, ఎవరైనా కూడా ఇక్కడ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి మూసి ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ చేస్తున్నారు, ఎవరెవరికి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారు, ఇలాంటి విషయాల మీద చర్చించకుండానే అధికారులు ఇటు ప్రభుత్వం ఏక ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం అన్యాయమని etela rajender చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూల్చివేతలను, ఈ మార్కింగ్ ను ఆపకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈటల etela rajender హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే etela rajender కావచ్చు, ఇటు బీజేపీ నాయకులు కావచ్చు, నిన్ననే కిషన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రికి ఒక లేఖ కూడా రాశారు. ఇప్పటికైనా కూడా ఇటు hydra కూల్చివేతలు, ఇటు మూసి ప్రక్షాళన పేరుతో బాధితులకు అన్యాయం చే జరిగేదంటే పెద్ద ఎత్తున ఆందోళన బీజేపీ ఆధ్వర్యంలో చేపడతామని చెప్పారు. ఈ రోజు జరుగుతున్నటువంటి కూల్చివేతలకు లేదు అంటే మార్కింగ్ చేస్తున్నటువంటి ప్రాంతాలలో etela rajender వాటి అన్నింటినీ పరిశీలించి బాధితుల పక్షాన పోరాటం నిలబడతామని చెప్పి అన్నటువంటి విషయాన్ని ఇటు బాధితులకు చెప్తున్న అధికారులు వెంటనే ఇక్కడ బాధితుల వివరణ తీసుకోవాలి, వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం తీసుకోవాలి, వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలన్నటువంటి విషయాన్ని కూడా అధికారులు కూడా చెప్పారు. బాధితుల పక్షాన తాము పోరాడతామని చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది, మూసి ప్రక్షాళన కావచ్చు, hydra కూల్చివేతల విషయంలో ఒక స్పష్టమైన ప్రకటన చేయకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారనే విషయాన్ని etela rajender ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. బాధితుల పక్షాన కూర్చొని అక్కడ ధర్నా చేస్తున్నాడు. Sravanthi.
Right, thank you Srinivas, thanks for the updates.
ఈ పేద ప్రజలది, మీ గరీబుల ఉసురు వస్తుంది. ఉన్న వాళ్ళని ఇయ్యండి సార్, నాలుగు ఇల్లు ఉన్న వాళ్ళకి తీసుకోండి సార్. ఒక్క ఇల్లు మా జీవితంలో కట్టుకున్నది ఇది ఒక్క ఇల్లు.
ఏమి కూడా ఉండవు అక్కడ. అది కాని పని.
ప్రేమతో అల్లుకున్న ప్రేమ మందిరం ఇది.
మాకు మా ఇల్లు మాకే ఉండాలా. మీరేమైనా చేసుకుంటే, డెవలప్మెంట్ చేసుకుంటే చాలా ఈ ఈ రోజులలో చాలా టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీ రూపకంగా మీరు మూసీ నది అది చేసుకోండి, కానీ అక్కడ బలగొట్టి ఇక్కడ బల కొడతామంటే అయ్యే పని కాదు సార్.
దాన్ని ప్రక్షాళన చేస్తామన్నారు కదా మూసీ నదిని, ఇదేనా ప్రక్షాళన?
సీఎం గారు, రేవంత్ గారు, ఇది టూ మచ్ సార్, మీరు చేసేది టూ మచ్, అది పద్ధతి కానే కాదు
వాళ్ళు ఏం చేసుడు? మూసీ నదిని ప్రక్షాళన చేస్తామన్నారు, మూసీ నదిని ప్రక్షాళన చేస్తామన్నారు కేసీఆర్ హయాంలో.
చేయాలంటే ఎంతో ఉంది సార్, ఎంతో చదువుతున్నారు, ఎంతో టెక్నాలజీ ఉంది. ఉన్న దాంట్లోనే లోతు తీస్తారా, దానికి ఏమైనా చేస్తారా, బ్రిడ్జిలు కడతారా, ఏదో చేయండి సార్.
సార్. ఎంపీ గారు, మీరు సెంట్రల్ గవర్నమెంట్ కు కంప్లైంట్ ఇమీడియట్లీ ప్రైమ్ మినిస్టర్ గారికి.
ఆ మెట్రో.